హలో అందరికీ, welcome to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజుటి రెసిపీ వచ్చేసి మనం ఇన్స్టెంట్గా వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా చేసేసుకోవచ్చు, పెద్ద కష్టపడకుండా. ఎలా చేయాలో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ముందుగా ఇక్కడ 3 ఆలుగడ్డల్ని ఉడికించి తీసుకుంటున్నాను. మనం ఇలా ఉడికించిన ఆలుతో వడల్ని చేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. ఇలా పీల్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ ఎందుకని ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. ఈజీగా ఉడికిపోయిన ఆలు అయితే ఈజీగానే స్మాష్ అయిపోతుంది కాబట్టి ఇలా మొత్తాన్ని మెత్తగా చేసుకోవాలి, ఎక్కడ కూడా ఉండలుండలుగా లేకుండా మొత్తాన్ని ఇలా ఒక మిక్సీ పట్టేసుకుని తీసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేస్తున్నాను, పావు కప్ బియ్యం పిండి, ఇంకా ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక 2 పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్ తరుగుని వేసి కరివేపాకు, కొత్తిమీరని వేసి మంచిగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఆలులో కాస్తంత తడి ఉంటుంది కాబట్టి మనకి కొన్ని వాటర్ వేసుకొని పిండిని కలిపేసుకుంటే ఈజీగా మనకి మెత్తగా అయిపోతుంది పిండి అనేది. ఇలా నేను చూపిస్తున్న విధంగా మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మొత్తాన్ని మనకి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మరీ మెత్తగా అయిపోనివ్వకుండా పిండిని కాస్తంత కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ కాస్తంత ఎక్కువ వేసుకొని మనం ఒక 5 మినిట్స్ పక్కకి పెట్టామంటే మనకి పిండి అనేది కాస్తంత గట్టి పడుతుంది. కాబట్టి ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. ఇప్పుడు మనం ఇందులోకి పుల్లటి పెరుగుని చిన్న కప్పుతో ఒక కప్పు వరకు పుల్లటి పెరుగుని నేను తీసుకుంటున్నాను. మనకి ఇక్కడ పుల్లటి పెరుగు యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనకి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. పెరుగు మొత్తం కలిసే వరకు మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక చిటికెడు వంట సోడాని యాడ్ చేయాలి. మొత్తాన్ని ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పక్కకి పెట్టి మనం అప్పటి వరకు ఆయిల్ని వేడి చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే కాస్తంత చిక్కబడి ఉంటుంది మనకి పిండి. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలా స్పూన్తో వడల్లాగా వేసేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మనం దీంతో చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ మీకు కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త టేస్టీ రెసిపీస్తో నేను ప్రతిరోజు మీ ముందుకి వస్తూనే ఉంటాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇలాగే కంటిన్యూ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలా మనం అప్పుడే టర్న్ చేయకుండా ఒక 2 మినిట్స్ తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వీటిని వేయించుకోవాలి. కాస్త టైం ఎక్కువగానే పడుతుంది ఇవి వేగడానికి, కాబట్టి మనం అప్పుడే కదిల్చకుండా కాసేపటి తర్వాత కదిల్చామంటే ఈజీగా పైకి తేలుతూ ఉంటాయి. కాబట్టి చాలా ఈజీ రెసిపీ చూయించాను అని నేను అనుకుంటున్నాను. ఇలా మనం మధ్యలో మధ్యలో టర్న్ చేస్తూ మంచిగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీనిని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా క్రిస్పీగా భలే టేస్టీగా వస్తాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్లో ఇవే రెసిపీస్ కాకుండా జొన్న దోశలు, జొన్న రొట్టెలు, అలాగే చాలా స్నాక్ ఐటమ్స్, కర్రీస్, టిఫిన్స్ చాలా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ లవ్ అండ్ సపోర్ట్ని ఇలానే నాకు అందిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే నా ఛానల్ని ఎక్కువగా చూస్తూ ఉన్నారు కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది మీ నుండి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ లవ్ని ఇలానే చూయిస్తూ ఉండండి. Thanks.